ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రి ఇలా చేయండి, కష్టాలన్నీ తీరిపోతాయి. మనం చేసే పనులే మన ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయి. చాలామంది ఇంట్లో సంపద పెరగడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. అయినా ఒక్క పైసా కూడా మిగలదు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో సంపద పెరగదు. అయితే మీ ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రిపూట ఈ పరిహారాలు పాటించండి చాలు, మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు, ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు చాలామంది ఆడవారు. కానీ ఇది మంచిది కాదు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకూడదంటే మీరు రాత్రి నిద్రపోయే ముందు చీపురును నిటారుగా ఉంచకండి. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అందుకే చీపురుని ఎప్పుడైనా కూడా కిందికి వంచి పెట్టండి. లక్ష్మీదేవి రాత్రిపూట ఇంటికి వస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. చాలామందికి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి నిద్రపోయే అలవాటు ఉంటుంది. దేవుడి గదితో సహా అన్ని లైట్లను ఆఫ్ చేస్తుంటారు. కానీ ఇంట్లో దేవుడి గదిని ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. మీ ఇంట్లో సంపద పెరగాలంటే మాత్రం రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి పూజ గది లైట్ వెలిగాల్సిందే. వెలిగేలా చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను దిండు కింద పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోవడంతో పాటు ఇంట్లో సంపద పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఎక్కడైనా మీ డబ్బులు ఆగిపోతే అవి కూడా తిరిగి మీ చెంతకు చేరుతాయి. ఈ పరిహారం మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఉదయం సాయంత్రం వేళల్లో దేవుడికి దండం పెట్టుకుని దీపం వెలిగిస్తుంటారు చాలామంది. అయితే మీరు నిద్రపోవడానికి ముందు పూజ గదిలో చిన్న దీపం వెలిగించాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే ఇష్టదైవాన్ని పా ప్రార్థిస్తే మీ ఇంట్లో సంపదకు లోటు ఉండదు. నెమలి ఈకలను రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని నిద్రపోతే ఖచ్చితంగా మీ అదృష్టం పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే చెడు కలలు కూడా రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి లేదా లక్ష్మీదేవి చిత్రపటానికి మల్లెపూల దండను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్యం జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఎర్రటి క్లాత్తో ఐదు లవంగాలను చుట్టి బీరువాలో పెడితే మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి.
లక్ష్మీ కటాక్షం పొందడానికి రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల ప్రతి పనిలో విజయం సాధించవచ్చని పండితులు చెప్తున్నారు. అలాగే మీ డబ్బు కూడా పెరుగుతుంది. సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏదో కోరుకున్న తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. సాయంత్రం చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఇంటి ప్రధాన ద్వారంపై పసుపు, కుంకుమ, గంధంతో స్వస్తిక్ వేయాలి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. చాలామంది తిన్న తర్వాత ఆ పాత్రలో చేతులు కడుక్కుంటూ ఉంటారు. అలా చేయకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. ఆహారాన్ని అగౌరవపరిచినట్లు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని నమ్ముతారు. ఇంట్లో దక్షిణం వైపు స్టవ్ను పెట్టి వంట చేయకూడదు. ఉత్తరం లేదా తూర్పు వైపు పెట్టి వండాలి. అంటే మీరు వండినప్పుడు మీరు చూపు తూర్పు లేదా ఉత్తరం వైపు చూసేలా ఉండాలి. ఇలా వంట చేయడం వల్ల కుటుంబం ఆదాయం పెరుగుతుంది. బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతుందంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో పెట్టి మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ జీవితంలో సంపదను కోల్పోతే ఇంట్లో నీటి కుండ ఏ స్థితిలో ఉందో పరిశీలించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నీటి పాత్రను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల దురదృష్టం దూరమవుతుంది. ఇదే సమయంలో సంపద కూడా పెరుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా దూరమవుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడడానికి ఇంట్లో అద్దాన్ని వాస్తుశాస్త్ర ప్రకారం అమర్చకపోవడం కూడా ఒక కారణం కావచ్చు అంటున్నారు పండితులు. కాబట్టి వాస్తుశాస్త్ర నిపుణులు చెప్పిన ప్రకారం మీ ఇంట్లో లేదా దుకాణంలో అద్దం ఈశాన్య దిశలో అమర్చుకోవాలట. ఇలా ఉంచడం వల్ల రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుందంటున్నారు. అలాగే మీకు ఏదైనా అప్పు ఉంటే వాస్తుశాస్త్ర ప్రకారం మంగళవారం చెల్లించడం మంచిదట. ఆ రోజు చెల్లించడం వల్ల అప్పులు త్వరగా తగ్గుతాయని చెబుతున్నారు.